Ram Setu విషయంలో హిందువుల వాదనే నిజమని మరోసారి ప్రూవ్ అయింది. భారత్ శ్రీలంక మధ్య రామసేతు వంతెన కాల్పనికం కాదు, అది నిజమే అని భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ప్రకటించటం తాజాగా జరిగింది. అమెరికాకు చెందినటువంటి ఉపగ్రహం ఐసీఈశాట్ టూ అనే దానికి సంబంధించిన డేటాను వినియోగించి ఈ సేతుకు సంబంధించిన మ్యాప్ను ఇస్రో శాస్త్రవేత్తలు విడుదల చేశారు. ఈ సేతు పొడవు ఇరవై తొమ్మిది కిలోమీటర్ల మేర ఉంటుందని, అలాగే ఎత్తు సముద్ర గర్భం నుంచి ఎనిమిది మీటర్ల వరకు ఉంటుందని కూడా పేర్కొన్నారు. అఫ్కోర్స్ రామాయణంలో మన వారధికి సంబంధించిన పూర్తి డీటెయిల్డ్ అనాలిసిస్ ఉంది. అయినప్పటికీ కూడా వీరు చెప్పేదే ప్రామాణికంగా పాటించే వాళ్ళకి కూడా చెప్పాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఆ వివరాలు. ఇక ఈ సేతువు తమిళనాడులోని రామేశ్వరం ద్వీపం ఆగ్నేయ దిక్కులోని ధనుష్కోటి నుంచి శ్రీలంకలోని మన్నారు ద్వీపంలోని తలైమన్నార్ వాయువ్య దిశ వరకు విస్తరించి ఉంటుందని తాజాగా శాస్త్రవేత్తల నిర్ధారణ. దీన్ని సున్నపు రాతితో నిర్మించినట్లుగా కనుగొనడం ప్రధానంగా మనం గమనించాలి. సున్నపు రాయి అక్కడ ఉంది కాబట్టి ఇది మానవ నిర్మితమే. ప్రస్తుతం రామసేతువు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం నీటిలో మునిగి ఉంది అని తెలిపారు. అంటే ఆల్మోస్ట్ ఆల్ మునిగిపోయినట్లే. వీటితో పాటుగా కొన్ని రహస్యాలను కూడా ఇస్రో వెలికి తీసింది. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య దాదాపుగా ఆరు సంవత్సరాల కాల వ్యవధి ఈ ఈ పరిశీలన చేసినటువంటి ఓవరాల్ డేటాను ఆ శాటిలైట్ ద్వారా సేకరించారు. వాటి మీద పరిశోధన ఇంకా కొనసాగిస్తూ ఉన్నారు. ISRO Jodhpur, Hyderabad National Remote Sensing Centre శాస్త్రవేత్తలు ప్రచురించినటువంటి ఒక ప్రచురణలో భాగంగా నాసా శాటిలైట్ నీటిలో చొచ్చుకుపోయినటువంటి ఫోటాన్లను ఉపయోగించి వివరాలు సేకరించిందట. ఇవే ఈ సేతువు మూలాలు తెలుసుకోవడానికి ఉపకరించాయని చెప్పి శాస్త్రవేత్తలు అంటున్నారు. అయితే ఈ ప్రాంతంలో నీరు చాలా తక్కువగా ఉందని, అందుకే షిప్ మ్యాపింగ్ కష్టంగా ఉందని కూడా పేర్కొన్నారు. దీనికోసం అధునాతన లేజర్ టెక్నాలజీని శాస్త్రవేత్తలు ఉపయోగించారు. సేతు మానవ నిర్మితమే అనే ఒక అభిప్రాయాన్ని వెలుబుచ్చారు. తద్వారా రామసేతు విషయంలో అలాగే రాముని విషయంలో పిచ్చివాళ్ల మాటలు నమ్మక్కర్లేదు. మన హిందువులు వాల్మీకి రామాయణాన్ని ఆధారంగా చేసుకొని మన హిందువులు చేసేటటువంటి వాదనను మరింత బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీటి ఆధారంగా కువిమర్శకులకు గట్టిగా సమాధానం ఇవ్వాల్సినటువంటి అవసరత ఉంది. ఇదివరకే రామసేతు విషయం పైన సమగ్రమైన అధ్యయనంతో కూడిన ఒక వీడియోను మన ఛానల్లో, మన Bharatavarsha ఛానల్లో చేయడం జరిగింది. అదొక డాక్యుమెంటరీ లాగా చేసాం, చాలా కష్టపడి చేసాం. మీకు అది తప్పకుండా నచ్చుతుంది. చాలా తక్కువ మందే చూస్తారు, ఎక్కువ మంది చూడాల్సిన వీడియో అది. కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాను, దయచేసి చూడండి. Thanks for watching.